అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అంట. మనకు ఏదైనా శ్రమ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు దాన్ని చూసి మనం దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఆ శ్రమలలో మనం ఏం చేయాలంటే అతిశయపడాలి. శ్రమలలో ఏం చేయాలంట? అతిశయించాలి. అంటే ఎందుకు అతిశయించడం అంటే నిజంగా గర్వించాలి, సంతోషించాలని ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకు అలాగా అనంటే దేవుని చిత్తానుసారంగా దేవుని వాక్యపు వెలుగులో మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనకు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా దేవుడే మనకు సహాయం చేస్తాడు. కనుక కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 31వ వచన భాగంలో కూడా ఆ మాట కూడా ఒకసారి చదవండి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 1:31. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని రాయబడి నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయను అన్నాడు. అతిశయించేవాడు ఏం చేయాలంట? ప్రభువునందే అతిశయించాలి. ఈ అతిశయం మనకి ఎప్పుడు వస్తుందంటే ప్రభువు మీద మనం ఆధారపడినప్పుడే మనకు అతిశయం వస్తుంది. అతిశయం అంటే సంతోషించడం, ఒక రకంగా మనం ఆనందించడం, గర్వించడం కూడా. నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి ఒక ధైర్యం, ఒక భరోసా. ఇది మనం కలిగి ఉన్నప్పుడు మనం ఎవరి మీద ఆధారపడము, దేవుని మీదే ఆధారపడతాం. మన జీవితంలో అంచెలంచెలుగా అనేక విషయాలు మనల్ని ఇబ్బంది పెడతా ఉంటాయి. పెళ్ళవడం ఒక లెక్క అయితే, బిడ్డలు పుట్టడం, మళ్ళా వాళ్ళని పెంచటం. చూసారా, ఆ బిడ్డ చిన్న బిడ్డ గొల్లుమని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందో ఎవరికి తెలియదు. అది కూడా వాస్తవమే. ఎందుకు ఏడుస్తుందో ఎవరికి తెలియదు. ఏడుస్తున్నప్పుడు చాలా కారణాలు ఉంటాయి. ఒకటి, అపవాది శోధనను బట్టి కూడా ఏడ్చే అవకాశాలు ఉంటాయి. అప్పటికప్పుడు దాకా బాగానే ఉంటాం, సడన్గా వస్తూ ఉంటాయి. అలాగని ప్రతిదీ కూడా దీనికి దెయ్యం పట్టిందని, అది పట్టిందని పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఆ గ్రహించేటువంటి శక్తి నీకు ఉండాలి. ఇది ఏమిటనే అవి వివేచించేటువంటి శక్తి కూడా ఉండాలి. అది లేకుండా అంటే ఇంక ప్రతిదీ సైతాన్ అంటాం మనం, అది కూడా తప్పు. కనుక ఆ చిన్న బిడ్డ ఏడుస్తూ ఉంది, కానీ నిన్నెవరికి ఎవరంట అని ప్రార్థన చేయగానే ఏడుపు ఏమైపోయింది అంటే తన తల్లిని విడిచి ఎక్కడికో తనను పంపించేస్తారేమో అన్నట్లుగా ఆ బిడ్డ ఏడుస్తున్నట్టుగా ఆ గ్రహింపులోకి తీసుకుని వచ్చారు. శ్రమలు ఎదురవుతాయి. బిడ్డల్ని పెంచడంలో శ్రమ, వివాహం అవడం ఒక శ్రమ, వాళ్ళని పెంచి పెద్ద చేయడం ఒక శ్రమ, అన్నిటిలోనూ శ్రమలే. అంతేకాదు, మళ్ళీ వీళ్ళందరినీ కూడా ప్రభువులోకి పెంచడం అదో పెద్ద ఛాలెంజ్ లాంటిది ప్రస్తుతం ఉన్న దినాలు. చిన్న బిడ్డల్ని వాళ్ళు పుట్టి పెరగడమే కాదు, వాళ్ళని ప్రభువులో పెంచడం మారిపోతూ ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, అవసరం తీరిపోగానే మరొకలాగా ఉంటారు. కానీ ఆ బిడ్డను అలా పట్టుకుని నిలబడ్డం, ఆ బిడ్డను అలా పెంచి పెద్ద చేయడం అనేది మాత్రం ఎప్పుడైతే ప్రభు యొక్క స్థిరత్వం వాళ్ళ మనసులోనికి వస్తుందో వాళ్ళు చిన్ననాటి నుండి కూడా చక్కగా వాళ్ళు ఎదిగి ఫలిస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు. అంతేకాదు, చాలా మంది పిల్లలు లేక బాధపడతా ఉంటారు. అలాగే చిన్ననాటి నుండి కూడా మనము శ్రమలలో ఆనందించడం అలవాటు చేసుకోవడమే కాకుండా ఆ పిల్లలకు ప్రతి విలువను నేర్పించాలి. నాకు భాస్కర్ గారు చెప్తున్నారు, 300 అనుకుంటే 3000 అయింది. పిల్లలకు అది కూడా మనం నేర్పించాలి. మన స్థితి ఏంటి, మన ఆలోచన విధానం ఏంటి, మనం ఎంతవరకు ముందుకెళ్ళగలగం, మన బ్రతుకు విధానం ఏంటి, మనం ఎంతవరకు దాన్ని తెచ్చుకోగలమో ఆ విలువలు కూడా వాళ్ళకి నేర్పించాలి. డబ్బు విలువ కూడా వాళ్ళకి నేర్పించాలి. అదేమీ కాకుండా ఎంతుంటే అంత ఖర్చు పెట్టేస్తూ ఉంటే దాని విలువ వాళ్ళకి తెలీదు, వాళ్ళ కష్టం కూడా వాళ్ళకి తెలియదు. ఆ విలువను వాళ్ళకి నేర్పించాలి. వీళ్ళు ఎలా బ్రతుకుతారు, ఎలా ఉంటారు, ఎలా ఆలోచిస్తారు, ఈ సొమ్ము ఉంటే మనము 2 రోజులు మనం ఎలా బతకగలుగుతాం అనే విషయాలు కూడా పిల్లలకి చిన్ననాటి నుండే నేర్పించాలి. కాబట్టి మన అతిశయము, మన ఆలోచన, మన సంతోషము, మన శ్రమ ఇవన్నీ కూడా ప్రభువులోనే ఆనందించగలిగేటువంటి స్థితిని మనము తెచ్చుకోగలగాలి. అప్పుడు మనం ఆనందంగా ఉంటాము. అంతేకాదు, ఎలాంటి స్థితినైనా తట్టుకోగలిగేటువంటి శక్తిని కూడా మనం సంపాదించుకోవాలి. ఎలాంటి స్థితిలోనైనా తట్టుకోగలిగే శక్తిని కూడా. చూడండి ఒకసారి ఇక్కడ మనకి ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం కూడా చూడండి ఒకసారి. చదువు. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి అన్నాడు. శ్రమల గురించి ఏం చెప్తున్నాడు ఆయన? ఇవి మీకు మహిమకరములు అంటాడు. ఏంటమ్మా మహిమకరములు? ఏంటి? శ్రమలు. శ్రమలు మహిమకరములు. నిజంగా భలే ఆలోచన అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దైవికంగా ఉన్న వాళ్ళకే ఇవేంటో అర్థమవుతాయి, సామాన్యులకి ఇవేమీ తెలీదు. కనుక మహిమకరమైనటువంటి శ్రమలను మనము త్రోసివేయకుండా వాటిల్లో ఎలా తట్టుకుని నిలబడగాలో ఆ శక్తిని మనము సంపాదించుకోవాలి. లేదంటే మళ్ళీ వెంటనే పడిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. చూడండి, ఏదన్నా బాగున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటాం, కష్టం రాగానే ఎట్లా ఉంటాం, అసలు మనం ఎలా ఉంటామో మనకి తెలీదు. ఎవరికైనా కిడ్నీలో రాయొచ్చింది అనుకోండి, పర్లేదులేమ్మా ఏం కాదులే తగ్గిపోద్దులే అంటాం. నీకు రాయొత్తే కాబట్టి కష్టం విలువ, బాధ విలువ పడినప్పుడే అవి విలువ మనకి తెలుస్తుంది. మనం రాటు తేలాలంట అందులో.
అలా తేలినప్పుడే మనం నిలబడగలుగుతాం. లేకపోతే మనం ఏమీ కూడా సాధించలేం. చూడండి మరొక మాట, యాకోబు 1:2, యాకోబు పత్రిక 1:2 ముగిస్తాను. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 2వ వచన భాగం, 12వ వచన భాగం. శోధన సహించిన వాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును అన్నాడు. అంటే దేవుడు ఎందుకు మనల్ని నిలబెట్టాడు అని అంటే జీవ కిరీటం సంపాదించుకోవడానికి. కాబట్టి జీవ కిరీటం ఉత్తినే రాదు, మనం పడేటువంటి శ్రమల్లోనే దాన్ని మనం సాధించుకోగలుగుతాం. పేతురు గారు కూడా చెప్తాడు, ఎందుకంటే బంగారం ఉంటే ఆ బంగారము సానబెడితేనే కానీ, అది కొలుములో వేస్తే కాలిస్తేనే కానీ దాని విలువ పెరగదు. అది భూమిలో ఉన్నప్పుడు చాలా తక్కువ విలువ, కానీ కొలుములో వేసి కాల్చినప్పుడు దాని విలువ విపరీతంగా పెరిగింది. అది ఒక వస్తువు రూపంలోకి వచ్చినప్పుడు ఉంగరంలాగా ఉంటే దాని విలువ ఒకటి, నగల్లాగా ఉంటే ఒకటి. చూడండి, వస్తువును బట్టి దాని విలువ మారిపోయింది. కానీ అది కొలుములో వేసి కాల్చక ముందు మట్టిలో ఉన్నప్పుడు అది ఒకటే, అది కాల్చి వస్తువు రూపంలోకి వచ్చినప్పుడు దాని విలువ పెరిగింది. అలాగే శ్రమలలో మనము కూడా ఆ విధమైనటువంటి విలువను సంపాదించుకోవాలనేది దేవుని కోరిక. అలాంటప్పుడే మనం ఎలా ఉండగలుగుతామంటే, మీరు జీవ కిరీటమును సంపాదించుకుంటారు. ఎట్లా? శోధనను సహించుకున్నప్పుడు. మన జీవితంలో నాకు శోధన రాలేదని ఎవరైనా చెప్పగలుగుతామా? చెప్పండి. శోధన ఎవరికి రాదనుకుని ఉంటుందంటే ప్రతి ఒక్కరికి శోధన వస్తుంది, దాన్ని తట్టుకుని నిలబడగాలి. చివరి ఒక మాట, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 14 వచనం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 3:14, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే అన్నాడు. చూడండి, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే అన్నారు. దేంట్లో ధన్యులు వీళ్ళంటే నీతి నిమిత్తము శ్రమపడుటలో ధన్యులు. అబద్ధాలు చెప్పి కాదు, మోసం చేసి కాదు, దేవునికి వ్యతిరేకంగా బతికి కాదు, నీతి నిమిత్తము శ్రమపడుటలో ధన్యులు అన్నాడు. ఒకరికి అన్యాయం చేసి కాదు, అక్రమ సంపాదన వల్ల కాదు, కష్టపడి ప్రయాసపడి దేవుని నీతిని సంపాదించుకుని ఆ నీతి కొరకు శ్రమలు పడినప్పుడు ఏమయ్యాం మనం అంటే ధన్యులమయ్యాము అన్నాడు. ఏం జరిగినా సరే మీరు భయపడొద్దు, మీరు కలవరపడొద్దు, మీరు భయపడొద్దు, మీరు కలవరపడొద్దు. ఆ 4 అధ్యాయం మొదటి వచనం చూడండి, అక్కడే పేతురు రాసిన మొదటి పత్రిక 4:1, క్రీస్తు శరీరమందు శ్రమపడిన ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారు చెప్పండి? శరీరంలో ఉన్న ఆయన ఏం చేశారు? సుఖపడ్డారా ప్రభు? ఎక్కడైనా సుఖపడ్డారా ఆయన? ఎక్కడా సుఖపడలేదు, శ్రమపడ్డారు. ఏమంటున్నారు మరి? గనుక మీరును అట్టు మనస్సును ఆయుధముగా ధరించుకోండి. ఎలాంటి మనస్సును? శ్రమపడే మనస్సును ఆయుధంగా ధరించుకోవాలంట.
ఈ మాట ఎవరైనా అంగీకరిస్తారా? అసలు క్రైస్తవులు అంగీకరిస్తారా అంటే వాళ్ళు కూడా అంగీకరించలేరు. ప్రభుని నమ్ముకున్నావు నీకెందుకు ఈ బాధ, ప్రభుని నమ్ముకున్నావు నీకెందుకు ఈ కష్టం అన్ని రకరకాలుగా అందరూ మాట్లాడతారు. కానీ ప్రభుని నమ్ముకుంటే అన్ని బాధలే, అన్ని కష్టాలే, అన్ని ఇబ్బందులే. కానీ శ్రమలలో కూడా అతిశయించగలిగే, ఆనందించగలిగేటువంటి స్థితిని దేవుడు మనకిస్తాడు. కాబట్టి మనం ఆధారపడేటువంటి పరిస్థితి ఏమీ లేదు. శ్రమలు మేలుకరములు అన్నాడు. శ్రమను సహించిన వాడు ధన్యుడు అన్నాడు. అంతేకాదు, నీతి నిమిత్తము శ్రమ పడితే మీరు ధన్యులు అన్నాడు. కాబట్టి ప్రభువుకు అలాంటి మనస్సు ఉంది. ఆయన శరీరంలో ఉండి ఎప్పుడూ శ్రమ పడుతూనే ఉన్నాడు. మనం కూడా ఏం చేయాలంటున్నాడు? శ్రమ పడాలి. అట్టి మనస్సును మీరు ఆయుధంగా ధరించుకోండి. అందుకే మనము ప్రార్థన చేసినప్పుడు కూడా ఈ శ్రమల నుంచి నన్ను తప్పించు నాయనా అనే కన్నా, ప్రభా ఈ శ్రమల నుండి నన్ను స్థిరపడేటట్టుగా చేయి, బలపడేటట్టుగా చేయి. ఒక మేలిమి బంగారం ఎట్లా అయితే తయారైందో అలా నేను తయారైనట్టుగా చేయి. గోదావరి నీరు సముద్రంలోకి వెళుతుంది. సముద్రంలో నుంచి అది ఎదురుతూ గోదావరిలోకి వస్తూ ఉంది. సముద్రంలో ఉన్నప్పుడు అదేమో ఇలస, అది గోదావరిలోకి వచ్చి ఎగిరి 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 ఈ గోదావరిలోనికి వచ్చిన తర్వాత అది పులస. సముద్రంలో ఉన్నప్పుడు అది ఎవ్వరికీ తెలియదు, కానీ గోదావరిలో ఉన్నప్పుడు అందరికీ తెలిసింది. సముద్రంలో ఉన్నప్పుడు దాని రుచి ఏంటో తెలియదు, కానీ గోదావరిలోకి వచ్చినప్పుడు దాని రుచి మారిపోయింది. కానీ ఇక్కడున్నప్పుడు దాని వాల్యూ వేరు, ఇక్కడున్నప్పుడు దాని విలువ వేరు. కానీ ఇక్కడ నుండి ఇక్కడికి రావడానికి అది ఎదురీదింది. గోదావరి ప్రవాహం ఎలా వెళ్తూ ఉంటుంది? అంత ప్రవాహములో సముద్రంలోకి నీరు వస్తూ ఉంటే ఆ నీటికి ఎదురీదుతూ ఎదురెళ్ళి గోదావరిలో పడింది అది. ఇప్పుడు మీరు ఆలోచించాలి, సముద్రము ఒక లోకం, ఇది ఒక ఉన్నతమైన పరిశుద్ధమైనటువంటి లోకం. ఈ లోకం నుంచి ఈ లోకంలోకి రావాలంటే ఉత్తిని మనం రాలేము. ఇది ఎంతైతే ఈదుకుంటా ప్రయాసపడిందో మనం అంత కష్టపడి ఎదురేదాలి ఈ జీవితానికి. ఎప్పుడు దాకా అంటే నువ్వు పండయ్యి రాలిపోకముందే ఈ పరిశుద్ధమైనటువంటి స్థితిని సంపాదించుకోవాలి. అర్థమైందా? నువ్వు రాలిపోకముందే దీన్ని సంపాదించుకోవాలి. నువ్వు ప్రభువులో ఉంటే మాత్రం దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిని ఎక్కిస్తాడు. అధైర్యపడవద్దు, బలహీనము కావద్దు. నిజమే, నా ప్రభువు నాకు తోడు నిలబడడం చాలా కష్టం, కానీ నిలబడటం అంటూ అలవాటు అయిందంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ శ్రమ రాగానే కష్టం, బాధగా ఉంటుంది. ఓ 2-3 ఇంజక్షన్లు చేయించుకున్నావు, బాబోయ్ అన్నావు. తర్వాత 4 ఇంజక్షన్కి అలవాటు అయిపోద్ది ఆటోమేటిక్గా. చేసుకో చేసుకో అని.
శ్రమలు కూడా అంతే. ఫస్ట్ కొంచెం కష్టంగా ఉంటది. ఏమో ఒక సమయం ఎట్లా ఉంటుందో మనకి ఏమీ తెలియదు. కానీ మనం నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు, మన చేయి విడిచిపెట్టడు. మన చేయి విడిచిపెట్టడు. ఎలాంటి స్థితిలోనైనప్పటికీ కూడా మనము ఆయన చేతిలో ఉంటే, ఆయన మన చేయి పట్టుకుంటే మనకు ధైర్యం వస్తుంది. పర్వాలేదు, నా ప్రభు నాకు తోడున్నాడు, పర్వాలేదు అనిపిస్తుంది. చివరిగా మాట అక్కడ ఉంటుంది, 4:16, పేతురు రాసిన మొదటి పత్రిక 4:16, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు ఆ పేరును బట్టి ఏం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి. నేను ఎప్పుడు చెప్తాను ఈ మాట అంటాను. ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచాలంట. కనుక ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఏం చేయాలి మనం అంటే, నీకు స్తోత్రం నాయనా, ఇది మీరు అనుమతించారు అంటే ఇది నా మేలు కొరకు, ఇది మీరు అనుమతించారంటే నాకు మీరు తోడుగా ఉన్నారు, నేను ఎదగడానికి మీరు అవకాశం ఇచ్చారు, మీకు స్తోత్రాలు నాయనా. చెప్తున్నాను. ప్రాక్టికల్గా అవి చేసిన తర్వాత నెమ్మదిగా తర్వాత అన్నీ అలవాటు అయిపోతాయి. ఆ తర్వాత నెమ్మదిగా ఆ ప్రాక్టికల్గా అలవాటు అయిపోవడం వల్ల పెద్ద ఆపరేషన్, ఏం ఆపరేషన్ అమ్మా, పెద్ద ఆపరేషన్ చేయాలి అడిగారు, సరే రేపు వచ్చే చేసేస్తానంటాడు. వచ్చింది, నువ్వు ప్రభు కొరకు ధైర్యంగా ఉండు, శ్రమ నీకు వచ్చింది, కష్టం నీకు వచ్చింది, నువ్వు ధైర్యంగా ఉండు అని నీకు చెప్పడం వచ్చింది. ఇప్పుడు ఇదే శ్రమ నీకు వస్తే అప్పుడు ఏం చేస్తావు? వెంటనే వచ్చింది నీకు, నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, పర్వాలేదు. మనకి క్రీస్తు యేసు శ్రమ పడెను గనుకట్టి మనసును మీరు కూడా ఆయుధంగా ధరించుకోండి, ధైర్యంగా ఉండండి అనే మాట నువ్వు విన్నావు, థియరీ తెలిసింది నీకు. ఇప్పుడు ప్రాక్టికల్ గా నీకే ఆ శ్రమ వచ్చింది అనుకో, అప్పుడు ఎలా నిలబడతావు? శ్రమలు వచ్చాయి, 3 శ్రమలు వచ్చాయి, 4 శ్రమలు వచ్చాయి, అప్పుడు ఏం చేస్తాను? ప్రభా నీకు స్తోత్రం, నిలబెట్టావు నాయన అనుకుంటా. ఆ తర్వాత లైన్గా శ్రమలు వస్తున్నాయంటే అప్పుడు ఏం చేస్తాం? వస్తే రాని, నా జీవితం అలాగే ఉంది ప్రభు దగ్గరికి వచ్చిన కానీ చెప్పిన వరకు వస్తే రాని పర్వాలే, స్తోత్రం, ఏమవుద్ది మహా అయితే ఏదోటి అవుతుంది, రాణి అంట. కానీ కొత్తగా దెబ్బ తగిలితే మాత్రం తట్టుకోలేవు. అలాంటి సమయంలోనే తట్టుకుని నిలబడాలి. అందుకే శ్రమలు మహిమకరంగా ఉండాలన్నా, శ్రమలలో ఆనందించాలన్నా, ఆ శ్రమలలో బాధ అనుభవించిన నీకు స్తోత్రం అనే మనసు రావాలి. అందుకే యోబు గారు చెప్పగలిగాడా లేదా అలాగా? అది రావాలి. అర్థమైంది? ఇప్పుడు మనకి థియరీ తెలుస్తుంది, కానీ ప్రాక్టికల్ దగ్గరికి వచ్చేటప్పటికి అమ్మో బాబో అంటున్నాం. కానీ ప్రాక్టికల్లో కూడా నిలబడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ప్రేమ కలిగిన దేవుడే, శత్రువును ప్రేమించిన దేవుడే, అన్ని ఓర్చుకున్న దేవుడే, అందరినీ ప్రేమించిన దేవుడే. ఆయన థియరీ అంతా చెప్పాడు మొత్తం కొండ మీద ప్రసంగంలో కానీ మిగతా విషయాల్లో కానీ. అంతేకాదు, సిలువ ఎక్కిన తర్వాత కూడా ఏం చేశాడు ఆయన?
సిలువ ఎక్కిన తర్వాత కూడా ఏం చేశాడు ఆయన? మీరు ప్రభు కొరకు బ్రతకండి అని సిలువ మీద చూపించాడు. మీరు ధైర్యంగా ఉండండి అని సిలువ మీద చూపించాడు. మీరు క్షమించండి అని సిలువ మీద చూపించాడు. అంటే ఆయన థియరీ చెప్పాడు, ప్రాక్టికల్ చేయాలి. అది మనం నిలబడగలగాలి. అది నిజమైనటువంటి క్రైస్తవుని యొక్క లక్షణం. అది లేనప్పుడు మనం పడిపోయే ప్రమాదం ఉంది. కనుక ప్రభునందు ఆనందించాలన్నా, స్తుతించాలన్నా, ప్రార్థించాలన్నా వీటిని మనం తట్టుకోగలగాలి. అన్నీ ఉన్నప్పుడు ఒకలాగా, ఏమీ లేనప్పుడు ఒకలాగా, బాగున్నప్పుడు స్తోత్రం అని, ఏమీ లేనప్పుడు అయ్యి బాబోయ్ నా వల్ల కాదని, ఇవన్నీ కూడా నువ్వు డెలికేట్ క్రైస్తవురాలివి, డెలికేట్ క్రైస్తవుడు. నీకు థియరీ తెలిసింది కానీ ప్రాక్టికల్ రావటంలా. ప్రాక్టికల్ దగ్గరికి వస్తే తట్టుకొని పడిపోతున్నావు. కనుక అలా నిలబడాలి అంటే ప్రభు మీద మనము ఆనుకుని ఉండాలి. అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించాలి. అప్పుడు ప్రభు మీద ఆధారపడ్డ మనకు వస్తే మనం నిలబడగలుగుతాం. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా తండ్రి,